మనసు బుద్ధి యొక్క ఏకాగ్రత గురించి చాలా విశేషంగా చెప్పారు బాబా. మరి ఇలాంటి అభ్యాసాలు మనం చేస్తున్నప్పుడే మనసు బుద్ధి యొక్క ఏకాగ్రత అనేది మనకి పెరుగుతుంది. ఇంకొక విషయం చెప్తారు బాబా, 4 ధామాల గురించి కూడా బాబా మనకి చెప్తారు. మరి లౌకికంలో కూడా భక్తి మార్గంలో 4 ధామాలు ఉన్నాయి. గంగోత్రి, యమునోత్రి, ఇంకా ఇంకో 2 ఉన్నాయి, బద్రీనాథ్, కేదార్నాథ్. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి అని 4 ధామాలు అనమాట, పెద్ద తీర్థస్థానాలు. అలాగే బాబా అలౌకికంగా మనకి పాండవ భవనం ఏదైతే ఉందో, మధువనం ఎంతమంది వెళ్ళారు? పాండవ భవనం చేతులు ఎత్తండి. పాండవ భవనం మధువనంలో, వెరీ గుడ్, చాలా సంతోషం. మరి ఇప్పుడు మనసు ద్వారా కూడా మీరు మధువనం చూడొచ్చు, బుద్ధి ద్వారా. మరి మధువనంలో 4 ధామాలు ఎంతమందికి తెలుసు? వారు చేతులు ఎత్తండి. మధువనంలో 4 ధామాలు ఏవైతే ఉన్నాయో క్లియర్గా తెలిసిన వాళ్ళు, కరెక్ట్గా తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా సంతోషం. 4 ధామాలు ఏమిటి అంటే మళ్ళీ ఒకసారి బాబా గుర్తు చేయిస్తున్నారు. ఒకటి, మొట్టమొదట అక్కడ బాబా యొక్క హట్ నుంచి వద్దాం. బ్రహ్మబాబా ఎక్కడైతే తపస్సు చేశారో దానిని బాబా గుడిచే లేదా బాబా హట్ అని చెప్తారు. అన్నయ్యారు కుటీరము, ఫస్ట్ది బాబా కుటీరం అనమాట మొదటిది. రెండోది అది దాటుకుని ముందుకు వస్తే బాబా గది ఉన్నదనమాట. బాబా రెస్ట్ తీసుకునేటువంటి గది, దాన్ని బాబా రూమ్ అంటారు. దాని తర్వాత బాబా యొక్క శాంతి స్తంభం, శాంతి స్తూపం. దాని తర్వాత హిస్టరీ హాల్. ఈ 4 ప్లేసులు 4 ధామాలని చెప్తారు. మనం కూడా మురళి ప్రారంభించుకునే ముందు మనం బాబాకి ధన్యవాదాలు చెప్తూ 4 అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం వారు అనుసరిస్తూ ఉంటారనుకోండి. మనం ఇక్కడ మురళి క్లాసు ప్రారంభించే ముందు మేరా బాబా అందరూ చెప్పండి, మేరా బాబా, మీఠా బాబా, ప్యారా బాబా, శుక్రియా బాబా. మరి ఈ 4 మాటలు అనేస్తున్నాం, ఇది నోటితోటి వస్తుందా మనసుతో వస్తుందా? మనకి సహజంగా ముందు నోటితోటి వచ్చేస్తుంది. దాన్ని కూడా మనం ఉపయోగంలోకి మలుచుకోవాలన్నమాట. అప్పుడు కేవలం నోటితోటి అంటే ప్రయోజనం ఉండదని చెప్తారు కదా బాబా. ఆ సమయంలో కూడా మన మనసుని బుద్ధిని మధువనానికి తీసుకెళ్ళిపోవాలి. ఈ 4 ధామాల యాత్ర చేయాలన్నమాట. అప్పుడు ఏమవుద్ది, భక్తిలో కూడా ఒక నియమాలు ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా ముందు మందిరానికి వెళ్ళి వచ్చేయాలి, టెంపుల్కి వెళ్ళి వచ్చేయాలి ఫస్ట్ కదా. కనీసం అంటే దీనివల్ల లాభం ఏంటంటే కొంతకాలానికన్నా మనకి ఈజీగా, అంటే ఈ స్మృతుల్లో అంత్యకాలంలో ఏదో ఒక స్మృతి బాబా స్మృతి ఉండాలంటారు కదా, అలా ఏదో ఒకటి మనకి నిలుస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనం యోగయుక్తంగా అటెన్షన్ తోటి మొట్టమొదట బాబా కుటీరాన్ని ఫీల్ అవుతూ, బాబా కుటీరంలో బ్రహ్మబాబా ఎలాంటి పోజ్ ఉన్నది అక్కడ ఏం చేసేవాడు బ్రహ్మబాబా కుటీరంలో? పిల్లలకు ఉత్తరాలు రాసేవాడు అన్నమాట బాబా. ఆ పోజ్ మీరు ఫీల్ అవుతూ మీరా బాబా ఎదురుగా మన బుద్ధి ఆ దృశ్యాన్ని చూడాలి, ఉత్తరాలు రాస్తున్న దృశ్యం. రెండోది బాబా గదిలోకి రావాలి. బాబా గదిలో మనం విశేష దృశ్యాన్ని ఎలా ఫీల్ అవ్వాలంటే, బ్రహ్మబాబా అంతిమ క్షణాలలో క్లాత్ చేసేసి తన రూమ్లోకి వచ్చేసారు. రూమ్లోకి వచ్చేసి బాబా ఇలా మంచం మీద కూర్చున్నారు కదా, ఛాతీ పైన నొప్పి వస్తుంది, బాబా ఇలా మంచం మీద కూర్చున్నారు. వెంటనే దాదీలు వచ్చారన్నమాట. బాబా ఇంకోటి ఆ రోజు వీడ్కోలు అని చెప్పేసి వచ్చేసారన్నమాట. బ్రహ్మబాబా చివరి రోజు ఇంకో 2 గంటల్లో శరీరం విడిచిపెడతారనగా క్లాస్ చేసి ఈరోజు పిల్లలందరికీ వీడ్కోలు, అంతకుముందేమో ప్రియ స్మృతులు అని చెప్పేవారు, నమస్తే అని చెప్పేవారు. కానీ ఆ క్షణం ఏం చెప్పారు బాబా? అచ్చే బచ్చే అందరికీ వీడ్కోలు, విదాయి అని చెప్పేశారు. ఆ మాట వినగానే దాదీలకి షాక్ అనమాట. బాబా వచ్చేసారు రూమ్లోకి, చాలా యోగయుక్తంగా శక్తిశాలి స్థితిలో కర్మాతీత స్థితిలో ఉన్నారు బాబా. అప్పుడు వెనకట్ల దాదీలు కూడా వచ్చారు. అప్పుడు బాబా దాదీలకి ఆ ముగ్గురు నలుగురు దాదీలు వచ్చారు. వాళ్ళందరికీ చాలా పవర్ఫుల్ దృష్టినిస్తూ ప్రకాష్మణి దాదీజీ చేతిలో చేయి వేసి బాబా ఏం పలికారు అప్పుడు? ఎవరు చెప్తారు? అది ఆ మంత్రం కూడా గుర్తుండాలన్నమాట. చెప్పండి, అందరూ చెప్పండి. నిరాకారి భవ, నిర్వికారి భవ, నిరహంకారి భవ. మనం కూడా బాబా రూమ్లోకి వెళ్ళినప్పుడు ఆ దృశ్యాన్ని ఫీల్ అవ్వాలన్నమాట. అది కాబట్టి మీరా బాబా అనేది కుటీరంలో, మీఠా బాబా అన్నప్పుడు మనం బాబా రూమ్లోకి వచ్చినప్పుడు ఆ దృశ్యం బాబా మన వైపు చూస్తూ దృష్టినిస్తూ ఆ పదాలు పలుకుతున్నట్టుగా అనుభవం చేయండి. ఇంకా తర్వాత శాంతి స్తంభం దగ్గరికి వెళ్ళండి. ప్యారా బాబా. అక్కడ బాప్దాదా ఎలా ఉన్నారు? మనందరి రూముల్లో అన్నయ్య గారు పెట్టారు, మీరు చూసారో లేదో. బాప్దాదా ఇలా చేతులు చాపి ఉన్నారు, బాబా ముందు శాంతి స్తంభం ఉంది. మరి మీరు ఉన్న రూముల్లో ఉన్నాయో లేదో తెలియదు నాకు, అన్ని రూముల్లో పెట్టించారు. చాలా సంతోషమైంది నాకు. అదే ఆ దృశ్యం మీకు అనుభవం అవ్వాలి. బాబా అక్కడ పరిస్థా స్వరూపంలో అక్కడ మీ రెండు చేతులు చాచి బాబా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్లుగా మీరు బాబా ముందుకి దూరం నుంచే నవ్వుతూ బాబా ముందుకు వెళ్ళారు. అక్కడ కూడా బాబా మీ తలపైన చేయి పెట్టి వరదానం ఇచ్చారు. సంగమయుగంలో వరదానం యొక్క మహత్వాన్ని తెలుసుకోవాలి మనం. మనం పురుషార్థంలో ముందుకెళ్ళాలన్నా, పురుషార్థం నిర్విఘ్నంగా సాగాలన్నా, మనం మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలన్నా, మనం దృఢ సంకల్పధారిగా ఉండాలన్నా, పురుషార్థం అఖండితంగా నడవాలన్నా కూడా వరదానం అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అనమాట సంగమయుగంలో. ఎందుకంటే బాబా ఎవరు ఇక్కడ కూడా ఉంది, వెనకతలో కూడా ఎవరు ఉంది, లాస్ట్ పాయింట్ వరదాత. అర్థమైందా? వరాలు లభించే వేళ సంగమయుగమే. ఇతర ఏ యుగంలో కూడా మీకు భగవంతుడు రారు, వరాలు ఇవ్వరు. కాబట్టి ఇది బాగా మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. కాబట్టి మనం పురుషార్థంలో బాబా నుంచి ఏ సహాయం పొందాలన్నా, మీకు ఏ పని అవ్వాలన్నా రోజు కూడా మీరు ఏదైనా పని ఉంది, ఇంపార్టెంట్ పని, అది జరగాలి, బస్ బాబా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే పని బాబాది, బాధ్యత కూడా బాబాది, మీరు కేవలం నిమిత్త మాత్రులు. బాబా ముందుకు వెళ్ళండి చాలు, బాబానే మీ తలపైన చేయబెట్టి బచ్చే ఈరోజు ఈ పని మీద వెళ్తున్నావు కదా, విజయ భవ, ఈ పని అయిపోద్ది. మీరు చూడండి, అద్భుతం చూడండి, ఆ పని చాలా తేలికగా కష్టం లేకుండా అయిపోద్ది అనమాట. కోరికలతో కాదు, నిస్వార్థంగా నిమిత్త భావంతో సరెండర్ బుద్ధిని సరెండర్ చేసేయాలి బాబాకు. బాబా ఏ వరదానం ఇస్తున్నారు అది మనం ఫీల్ అవ్వాలన్నమాట. ఈ విధంగా బాబా నుంచి వరదానం తీసుకోవాలి, ప్యారా బాబా అంటూ. ఇక నాలుగో ధామం ఏది? History hall. శాంతి స్తంభం పక్కనే హిస్టరీ హాల్ ఉంటుంది. హిస్టరీ హాల్లోనే బ్రహ్మబాబా ఉన్నప్పుడు క్లాస్ చేసేవారు. ఆ సమయంలో దాదీలందరూ కింద కూర్చునే మురళి వినేవారు. మమ్మ బాబాలు మాత్రం గద్దె పైన కూర్చునేవారు. మీ దగ్గరికి మరి ఈ చార్టు కూడా వస్తుంది ఇప్పుడు, ఈ నాలుగు ధామాల యొక్క చార్టు, దాన్ని కూడా బాగా నిశ్చితంగా పరిశీలించండి. ఆ నాలుగో ధామంలో బాబా నవ్వుతూ కర్మాతీత స్థితిలో ఉన్నటువంటి పోజ్ అనమాట అది పూర్తిగా. ఆ దృశ్యాన్ని కూడా మీరు ఫీల్ అవ్వండి. ఏం లేదు, ఆ దృశ్యం మనకు ఎప్పుడైతే ఫీల్ అవుతామో మనసులో ఉన్న భారం అంతా తగ్గిపోతుంది ఫస్ట్ అది. అందుకని అంటారు స్మైల్ ప్లీజ్ అని కదా. మన చిరునవ్వు అనేది కదా. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఘర్షణ పడ్డా మరుసటి రోజు మళ్ళీ కనిపించగానే ఇంకొకళ్ళు చిరునవ్వు స్మైల్ ఇచ్చారనుకోండి, ఆ ఎదుటి వాళ్ళు అప్పటి వరకు వీళ్ళు ఏమనుకుంటారో, నేను పొరపాటు చేశాను, నేను తప్పు చేశాను ఫీల్ అవుతుంటారు. ఆ స్మైల్ చూడగానే మనందరికీ అనుభవమే కదా. అమ్మాయి నా కోసం వీళ్ళ మనసులో ఏమీ లేదన్నమాట, thank you బాబా అని మన మనసు ఎంత తేలికైపోద్ది. అలాగా బాబా కూడా మనం చూసి స్మైల్ ఇచ్చాడనుకోండి, మన మనసులో భారం అంతా తగ్గిపోద్ది. ఈ విధంగా 4 ధామాల యొక్క యాత్ర కూడా మనం చేయాలన్నమాట. అలా చేసినట్లయితే మనం పురుషార్థాన్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. మురళీ క్లాస్ వినే ముందు ఈ 4 ధామాల యాత్ర చేస్తే మురళీని చాలా నషాతో మనం వినగలుగుతాం, మురళీని ఖుషీగా మనం వినగలుగుతాం. మురళి వినేటప్పుడు బాబా ఏమీ రాకూడదని చెప్తారు? ఆవులింతలు రాకూడదు, కునికిపాట్లు రాకూడదు, వాడిపోయిన పుష్పంలాగా ఎదురుగా కూర్చోవద్దు అని చెప్తారు బాబా. మరి ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే మనం ఈ 4 ధామాలు తిరుగుతూ మనల్ని మనం ఛార్జ్ చేసుకోవడం అనమాట. అది దృశ్యానుభూతి పొందటం అంటే, సంకల్పం చేయటం అంటే ఛార్జ్ చేసుకోవడం. అలా ఛార్జ్ చేసుకుని మనకు మనమే ఖుషీని ఇచ్చుకోవాలి, మనకు మనమే నషాన్ని పెంచుకోవాలి అని చెప్తారా లేదా బాబా? లేకపోతే నష ఎవరైనా తెచ్చిస్తారా మనకి? కాదు, మనకు మనమే ఖుషి నషాన్ని పెంచుకోవాలి, ఉమంగ ఉత్సాహాలు మనకు మనమే ఇచ్చుకోవాలన్నమాట. అలా ఇచ్చుకున్నప్పుడే బ్రాహ్మణ జీవితం యొక్క సుఖాన్ని మనం బాగా పొందగలుగుతాం. డైరెక్ట్గా మధురమైన పిల్లలు అని బాబా ఏదైతే ఉచ్చరిస్తారో దాని తర్వాత ఆ పాయింట్ మన హృదయానికి హత్తుకుంటుంది అనమాట. వాహ బాబా వాహ అనుకుంటామన్నమాట. మనసుకి ఇంకా శక్తి లభిస్తుంది అనమాట. మరి ఆ విధి విధానాలను మనం ఫాలో అయితే మనం పురుషార్థం ఎలాగెళ్తుంది అప్పుడు? ఉడితి కళమే ఉడతాహే, ఎగిరే కళలో ఎగురుతుంది అనమాట. పురుషార్థంలో నడిచే టైం అయిపోయింది, ఇప్పుడు పరిగెత్తే టైం కూడా అయిపోయింది, ఇప్పుడు ఎగిరేటువంటి టైం అనమాట. పురుషార్థంలో ఎగిరితేనే గమ్యానికి చేరగలం. మొన్నటి ఆదివారం మురళిలోనే చెప్పారు ఇది పాయింట్ కూడా బాబా. పురుషార్థంలో అన్నీ నడుస్తాయిలే అనుకునేవారు వాళ్ళు కూడా నడవలసే వస్తుంది, ఎగరలేరు అని చెప్పాడు బాబా. అవునా కదా? ఈ పాయింట్లన్నీ మనకి మంచి బాణాలు, రామబాణాలు అనమాట. ఈ పదునైన పాయింట్లు మన బుద్ధిలో దాచుకుంటేనే, సమయానికి స్మృతి చేసుకుంటేనే, స్మృతి ద్వారా మన లోపల సమర్థత అనేది పెరుగుద్ది అనమాట. కాబట్టి మనం మురళిని ఎంత శ్రద్ధగా వినాలి, ఎంత శ్రద్ధగా దానిని మనకు మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడే మనం బాబా హృదయాన్ని గెలుస్తాం. అచ్చా.